హాయ్ గాయ్స్, సో ఇది వచ్చేసి మనకు లొకేషన్ ఎక్కడంటే శంషాబాద్ టు 7-8 కిలోమీటర్స్ వస్తుంది మనకు. ఎక్కడ ఎగ్జాక్ట్లీ అంటే ఆరంగర్ దాటిన తర్వాత మైఫిల్ హోటల్ వస్తుంది కదా, ముడంగడ్డ ఏదో అంటారు, మైఫిల్ హోటల్ పక్కనే. సో ఇక్కడ ఫిష్ వచ్చేసి మనకు 1 kg 120 rupees వస్తుంది. ఫ్రెష్గా ఉంటాయి, చాలా ఫ్రెష్గా మీరు చూడొచ్చు వీడియోలో. ఈ ఆంటీ పేరు వచ్చేసి కవిత. సో ఈ ఆంటీ దగ్గర ఫిషెస్ బాగుంటాయి. 120, నా ఛానల్ పేరు చెప్తే 120 కాదు కానీ 100 రూపీస్కి 1 kg ఇచ్చేస్తుంది అట్లా. సో నా ఛానల్ నేమ్ చెప్పి వెళ్ళండి ఎవరైనా తీసుకునేటోళ్ళు అయితే. సో ఆ కటింగ్ కూడా చూడొచ్చు మీరు, ఎంత మంచిగా స్లైసెస్గా కట్ చేస్తుండో మంచిగా. నేను తీసుకున్న ఒక 4 kgs తీసుకున్నా నేను. అట్లా మీకు కూడా ఇట్లా చూపిద్దాం ఎట్లా ఫ్రెష్గా ఉన్నాయి ఏందని చెప్పి. అట్లా చాలా ఫ్రెష్గా ఉన్నాయి మంచిగా చేపలు అయితే ఎక్సలెంట్ ఉంటాయి. వాళ్ళు చెరువులో పడతారట, మరి ఇక్కడ ఏదో చెరువు చెప్పింది అంటే కానీ నాకు అంత గుర్తులేదు. సో ఇట్లా చూడొచ్చు. మా బాబాయ్ 32 చూస్తూ ఉన్నాడు. మాకు ఫిష్ ఇచ్చింది ఈ ఆంటీ. సో లాస్ట్ టైం కూడా తీసుకున్నాం, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మంచిగా టేస్ట్ అయితే మంచిగా ఉన్నది. సో వీళ్ళకి మనం ఏ విధంగా చెప్తే అట్లా కట్ చేస్తారు వాళ్ళు చేపలు. అట్లా చేపనట ఉప్పు తినకుండా బయటకు వచ్చి మనకు ఆహారం అయిపోతుందట. సో అట్లనే మనం కూడా ఈ లోకంలో మంచిగా నీతిగా బతికి బయటపడాలన్నట్టు. <laughs> సో గైస్ అది లొకేషన్ అర్థమైంది కదా. ఆరంగర్ దాటిన తర్వాత మైఫిల్ హోటల్ వస్తుంది. మైఫిల్ హోటల్ పక్క పంటే. ఇక్కడ మీరు చూడొచ్చు ఏరియా. ఇక మైఫిల్ కనబడుతుంది, మైఫిల్ హోటల్ రెస్టారెంట్. సరే, సో ఇక్కడ చేపలు చూడొచ్చు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.